ఒక ఇన్సిడెంట్ జరిగి కొంతమంది చచ్చిపోవచ్చు. ఎంతోమంది యాక్సిడెంట్లలో ఒకే రోజు చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు. యుద్ధాల్లో ఒకే రోజు ఎంతో మంది సైనికులు చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది అప్పటికప్పుడే చచ్చిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ చచ్చిపోయిన వాళ్ళందరూ, బతికిన వాళ్ళందరికంటే వాళ్ళు పాపులను చచ్చిపోలేదు. మనము మారు మనసు పొందకపోతే అలాగే నశిస్తామని ఒకవేళ ప్రభు మనం ఈ ఇన్సిడెంట్ అని చెప్పి అడిగితే మనకు చెప్పే మాట, హింసలు పొందిన వాళ్ళందరూ పాపులు కాదు, గోడబడి చచ్చిన వాళ్ళందరూ పాపులు కారని ఆ రోజు ఎలా చెప్పాడు ప్రభు, ఈ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగి చనిపోయిన వాళ్ళందరూ పాపులు కాదు. మనం బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు, అందుకే మారు మనసు పొందాలి, లేదంటే మీరు నశిస్తారు అని చెప్తున్నా. అవన్నా చూసి దేవుళ్ళలోకి రాగలగాలి, అవన్నా చూసి దేవుళ్ళు ఎదగగలగాలి. అలా జరిగిందంటే వాళ్ళు పాపులు కాబట్టి అలా జరిగింది, వాళ్ళకి ఇవన్నీ జరుగుతున్నాయంటే ఏం పాపం చేశారు అని మనం తీర్పు తీర్చడానికి లేదు. మీరు మారు మనసు పొందకపోతే అలా నశిస్తారు.